వైసిపి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా అంబటి రాంబాబు బాధ్యతలు స్వీకరించు సందర్భాన్ని పురస్కరించుకొని శనివారం భారీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని ముఖ్య నాయకులతో పాటు పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబుతో పాటు పలువురు నేతలు ప్రసంగిస్తూ పార్టీని బూత్ స్థాయిలో బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలు, ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై భవిష్యత్తులో ఎలాంటి పోరాటాలు చేయబోతున్నామో క్షుణ్ణంగా వివరించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, నూరి ఫాతిమా, పోతిన మహేష్ తో పాటు పలువురు పార్టీ నేతలు కూడా పాల్గొన్నారు.
అప్పిరెడ్డి గెలుపుగా భావిస్తాం. రాంబాబు గారి గెలుపు అది వేణుగోపాల్ రెడ్డి గెలుపుగా భావిస్తాం. రాంబాబు గారి గెలుపు యేసురత్నం గారి గెలుపుగా భావిస్తా ఉంటాం. రాంబాబు గారి గెలుపు నూరి మా ఫాతిమా, ఎందుకంటే నగర అధ్యక్షురాలుగా ఆమె ఈ మధ్య కాలంలోనే బాధ్యతలు స్వీకరించుకున్నటువంటి పరిస్థితులు. అంటే గుంటూరు నగరంలో తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి నూరిమా ఫాతిమా గారి నేతృత్వంలో అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగే కార్యక్రమాన్ని తీసుకుంటామని మీ అందరికీ కూడా చెబుతూ, అందరూ కూడా కలిసికట్టుగా పార్టీ కార్యక్రమాన్ని మరోసారి మరోసారి చెప్తా ఉన్నా. ఎందుకంటే రాంబాబు గారు కొత్తగా వచ్చారు కాబట్టి చాలా మందితో పరిచయం లేకపోవచ్చు, కానీ ఎక్కడైనా రాంబాబు గారు మాట్లాడలేదు లేదా నన్ను సరిగా పలకరీలో, దయచేసి ఆ భావన కూడా ఎవరి మనసులో పెట్టుకోవద్దు. సాధ్యమైనంత వరకు అందరినీ కూడా కలిసి అందరితో కూడా మాట్లాడే కార్యక్రమాన్ని తీసుకుంటాడు. ఎక్కడైనా కూడా ఏదైనా పొరపాటున చిన్న చిన్న ఇబ్బందులు వస్తే మీరు మేము అందరం కూడా కలిసి కూర్చొని మాట్లాడుకుని దాన్ని సరిదిద్దుకునే కార్యక్రమాన్ని కూడా తప్పనిసరిగా చేద్దామని చివరిగా మీ అందరికీ కూడా చెబుతూ, ఈరోజు సమన్వయకర్తగా నియమించినటువంటి నాయకుడు, ముఖ్యంగా మన నాయకుడు, ఎందుకంటే దేశంలో ఎంత పెద్ద నాయకుడైనా తల్లికి బిడ్డ అన్నట్టుగా ఈ నియోజకవర్గంలో ఓటర్లుగా ఉన్నాం మేమందరం కూడా వేదికపై కూర్చున్నటువంటి వ్యక్తులు. అందుకనే మా నాయకుడు అంబటి రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.